గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉందని గుర్తించడం ఎలా? మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉంటే కనిపించే లక్షణాలు, మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని బయటికి పంపించడానికి చేయాల్సిన రెమెడీలు, ఇలా చాలా వీడియోస్ ఉన్నాయి. మన ఫాలోవర్సే కొందరు నాకు ఆ వీడియోస్ పంపించారు. అయితే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, negative energy, negative energy, negative energy అంటున్నారు, బాగానే ఉంది. అసలు ఏమిటి ఆ నెగటివ్ ఎనర్జీ? ఎందుకు వస్తుంది ఆ నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి? ఎవరు తీసుకొస్తున్నారు దాన్ని? ఇంట్లోనే అది ఎందుకు ఉంటుంది? వీళ్ళు రెమెడీస్ పేరుతోటి చెప్పే చూపించే వస్తువులకి ఆ నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుందా? ఇవన్నీ కూడా అంతుపట్టని ప్రశ్నలు. వీడికి ఎవరో జవాబులు చెప్పరు, వాటి గురించి అసలు ఎవరు చెప్పడం లేదు. నెగటివ్ ఎనర్జీ అనగానే జనాలు భయపడిపోతున్నారు. సరే, ఇప్పుడు దీని గురించి కాస్త విశ్లేషణ చేద్దామండి. మనం బయటకు వెళ్తాము సహజంగా, పనులు ముగించుకొని ఇంటికి వచ్చాక చెప్పులు బయట తీసేస్తాము, ఇంటికి వస్తాము, చక్కగా స్నానం చేస్తాము, విడిచిన బట్టలు ఉతుక్కోవడానికో లేదంటే అదేంటి ఆ వాషింగ్ మెషిన్లోనూ పడేస్తాము, ఇంట్లో కట్టుకునే బట్టలు కట్టుకుంటాము, ప్రశాంతంగా ఉంటాము, ఇంట్లో పనులు చేసుకుంటాము. సరే, ఈ చెప్పుల నుండి బట్టల నుండి వచ్చేది ఏమిటి అంటే బ్యాక్టీరియా, మట్టి, మురికి. వీటి వల్ల ఏమి స్ప్రెడ్ అవుతాయంటే రోగాలు స్ప్రెడ్ అవుతాయి. కాబట్టి మనం శారీరకంగా శుభ్రంగా ఉండాలి, ఉతికిన బట్ట కట్టుకోవాలి. ఇంతవరకు అందరికీ తెలిసిన విషయమే. ఇందులో నెగటివ్ ఎనర్జీ అనేది ఏమీ లేదు. మరి ఇంకా ఈ నెగటివ్ ఎనర్జీ అని వీళ్ళు చేసే ప్రచారాల ప్రకారము అది ఏమిటి, దాని రూపం ఏమిటి, అది ఎక్కడి నుండి వస్తుంది అనే డెఫినేషన్ ఇవ్వడం లేదు. ఏమిటి నెగటివ్ ఎనర్జీ, అసలు అది ఎలా పోతుంది, ఈ రెండు విషయాలు ఈ వీడియోలో కూలంకషంగా తెలుసుకుందాం మనం. ఎక్కడో ఉద్యోగం చేస్తూ ఏ రైతునో పేదవాడినో ఏడిపించి వాళ్ళ మనసు కష్టపెట్టి ఒక 5,000 10,000 లంచం నొక్కేసి ఆ లంచం డబ్బులు జేబులో వేసుకుని ఇంటికి వస్తే ఏమవుతుందంటే మనతో పాటుగా లంచం డబ్బులతో పాటుగా నెగటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. అర్థమైందా ఏమిటో నెగటివ్ ఎనర్జీ? పాపాన్ని తీసుకొచ్చేస్తున్నాం మనతో పాటుగా. ఇప్పుడు ఆ పాపం ఎక్కడొస్తుంది? ఆ 10,000 రూపాయల్లో ఉందా? మనం కట్టుకున్న బట్టలు వేసిన షూలో ఉందా అంటే లేదు, నీ మనసులో ఉందా ఆ పాపం. అవునా కాదా? నీ ఆలోచనల్లో, నువ్వు చేసే కర్మ, నీ యాక్టివిటీస్లో, నీ భావజాలంలో ఆ పాపం ఉంది. ఆ పాపం చేసి నీవు ఇంట్లో నివసిస్తావు, ఇంట్లో తిరుగుతావు. అలాగే ఇంకెవరినో ఏడిపించి, ఇంకెవరినో మోసం చేసి, తాగి తందనాలు దొక్కి, వ్యభిచారం చేసి, ఏవో రకరకాల పిచ్చి పనులన్నీ చేసేసి ఆ పాపమంతా నెత్తినేసుకొని ఇంటికి వచ్చేస్తే ఏమొస్తుంది? పాపం వస్తుంది ఇంట్లోకి. నెగటివ్ ఎనర్జీ అంటే అది. సరే, ఎదురింటోళ్ళు పక్కింటోళ్ళు ఏదైనా వస్తువు కొనుక్కుంటే ఓర్చుకోలేవు. మన కళ్ళు కడుపు రెండు మండుతాయి. మన ఇంట్లో మగపిల్లలు లేరు, వాళ్ళకేమో మగపిల్లలు పుట్టారు, దానికి ఓర్చుకోలేం. మనకు సొంత ఇల్లు లేదు, వాళ్ళేమో సొంత ఇల్లు కళ్ళ ముందే కట్టుకుంటున్నారు, అది కూడా 2 అంతస్తులు, దానికి అసలు ఓర్చుకోలేం. ఎదురింటోళ్ళ పక్కింటేమో అందంగా ఉంటుంది, మనమేమో అనాకారులమి, అది కూడా మనకు నచ్చదు. వాళ్ళు సుఖంగా ఉంటారు, మనకేవో బాధలు ఉంటాయి. వాళ్ళు సుఖంగా ఎందుకు ఉండాలి మనం బాధపడుతుంటే? కాబట్టి మనకు నచ్చదు. ఇలాంటి ఈర్ష్య, ద్వేషము, కడుపు మంట, పగ, ప్రతీకారాలు నిండిన ఆలోచనలు ఎప్పుడు ఉంటే ఆ పాపం కారణంగా, ఆ విధమైన భావజాలం కారణంగా వాళ్ళు ఉన్న ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. నెగటివ్ ఎనర్జీ అంటే నీ ఆలోచనల ద్వారా, నీ కర్మల ద్వారా నీవు చేసే పాపము. ఆ పాపము చేసిన వాళ్ళు ఇంట్లో ఉంటారా, ఆఫీస్లో ఉంటారా, రోడ్డు మీద ఉంటారా, ఎక్కడ ఉంటే అక్కడ ఉంటుంది నెగటివ్ ఎనర్జీ. ఏమండి అర్థమైందా? అది నెగటివ్ ఎనర్జీ అంటే అర్థం. ఆలోచనల ద్వారా కానివ్వండి, లేదంటే వాళ్ళ యాక్టివిటీస్, వాళ్ళ కర్మలు, ఆచరణల ద్వారా కానివ్వండి, ఎలా అయినా సరే పాపము చేసే వాళ్ళు ప్రశాంతంగా స్వచ్ఛమైన చిరునవ్వులు నవ్వలేరు. కావాలంటే ఒకసారి టెస్ట్ చేసుకోండి, మీ పెదాలు చిరునవ్వులు స్వచ్ఛంగా నవ్వవు. ఎప్పుడు కోపంతోటో విచారంతోటో ఏదో పోగొట్టుకున్నట్లు, అన్ని అనర్థాలు వీళ్ళకే జరుగుతున్నట్టు, లోకమంతా సుఖపడిపోతున్నట్లు, మనమే అన్ని కష్టాలు పడుతున్నట్టు, ఏడుపు కొట్టు మొహం వేసుకొని, మొహం నల్లగా పెట్టుకొని, కోపంగా చూస్తూ, కఠినంగా మాట్లాడుతూ, అందరి మీద కసుబుసులాడుతూ ఉంటే ఆ కళ్ళు నవ్వలేవు, ఆ పెదాలు నవ్వలేవు. నెగటివ్ ఎనర్జీ అంటే ఇది. సరే, ఇది ఎలా పోతుంది? నీళ్లల్లో రాక్ సాల్ట్ వేసి తుడుస్తానండి, ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పోతుంది. మనీ ప్లాంట్ వేసి అల్లిస్తే నెగటివ్ ఎనర్జీ పోతుంది. గాజు గ్లాసులో నీళ్లు పోసి నిమ్మకాయ వేసి పెడితే నెగటివ్ ఎనర్జీ పోతుంది. ఒక పాత్రలో లేదా ప్లేటులో నీళ్లు పోసి దాంట్లో తాబేలు బొమ్మ పెట్టేస్తే నెగటివ్ ఎనర్జీ పోతుంది. కుబేరుడు విగ్రహం ఏదో పెట్టేస్తే నెగటివ్ ఎనర్జీ పోతుంది. ఇంకా ఏవో రకరకాల దీపాలు వెలిగిస్తే నెగటివ్ ఎనర్జీ పోతుంది. ఇంటి నిండా సాంబ్రాణి ధూపం వేసేస్తే నెగటివ్ ఎనర్జీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఇలాంటివన్నీ రెమెడీలు. ఏమండి, సాంబ్రాణి ధూపం ఇంట్లో వేసుకుంటే నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుందా? మన ఇల్లు ఘమఘమలు ఆడుతూ ఉంటుంది, మంచి పవిత్రమైన వాసన వస్తుంది, తద్వారా మానసికంగా ఆహ్లాదకరంగా ఉంటుంది, ఉత్సాహంగా ఉంటారు. ఇల్లు చక్కగా తుడుచుకుంటే, ఇంట్లో దీపారాధన చేసుకుంటే, ఇంట్లో ధూపం వేసుకుంటే, ఇల్లు చక్కగా ఉన్నంతలో సర్ది అలంకరించుకుంటే ఏముంటుంది? ఆనందంగా, హాయిగా, ప్రశాంతంగా ఉండాలనిపిస్తుంది, కూర్చోవాలనిపిస్తుంది, గడపాలనిపిస్తుంది. అంతేగాని నెగటివ్ ఎనర్జీలు బయటికి ఎలా వెళ్ళిపోతాయి? కాబట్టి పిచ్చి పిచ్చి రెమెడీలు నమ్మకండి. నీవు పాపము రూపంలో మోసుకొచ్చిన నెగటివ్ ఎనర్జీ ఆ పాపాన్ని విడిచిపెడితేనే పోతుంది, గుర్తుపెట్టుకో. మన మనసు మార్చుకొని, మన ఆచరణలు అలవాట్లు మార్చుకొని, పవిత్రమైన ఆదర్శవంతమైన భావజాలం అలవాటు చేసుకొని, సాటి మనిషి కూడా నాలాంటి వాడే అని భావించి, నేను కాస్త కష్టపడినా పర్వాలేదు, అందరూ మాత్రం సుఖంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, చిరునవ్వులు నవ్వుతూ ఉండాలి, సంతోషంగా ఉండాలని భావిస్తూ మంచి మనసుతోటి సదాలోచనలు చేస్తూ ఉంటే ఇక పైన ఆ పాపం ఇంట్లోకి రాదు, మనతో పాటుగా ఇంట్లో ఉండదు. నెగిటివ్ ఎనర్జీ పోవడం అంటే అది. తప్పులు చేశాము, పాపాలు చేశాము, చేయకూడని దుశ్చర్యలు దుష్కర్మలు మొత్తం చేశాము, బాగానే ఉంది. తెలుసుకోవాలి, చేస్తున్న మొత్తం తప్పులు, మోసాలు, కపటము, దుర్మార్గము, అధర్మం చేస్తున్నాము, చేయకూడదు ఇవన్నీ. పరమాత్మ ముందు క్షమాప్రార్థన చేయాలి, పశ్చాత్తాప పొందాలి. స్వామి, నేను తెలియక ఇవన్నీ కూడా చేశాను, లేదు తెలిసి కూడా చేశాను, మదమెక్కి చేశాను, ఇప్పుడు తెలుసుకున్నాను, నాకు బుద్ధి వచ్చింది, ఇంకెప్పుడు చెయ్యను, చేయకుండా ఉండే సద్బుద్ధి నాకు అనుగ్రహించి ఇంకెప్పుడు చేయను స్వామి, ఎవరి జోలికి వెళ్ళను, ఎవరిని చూసి ఏడవను, ఎవరి మీద చాడీలు చెప్పను, ఎవరి ధనము తీసుకొని రాను, ఎవరిని మోసం చేయను, లంచాలు పట్టను, ధనం సంపాదించుకోవడం కోసం పిచ్చి పిచ్చి పనులన్నీ చేయను. ఇలా తెలుసుకొని పరమాత్మను ప్రార్థించి చేసిన తప్పులు పరమాత్మ ముందు అంగీకరించి పశ్చాత్తాప పొంది పరమాత్మకు శరణాగతి చేసి ధర్మబద్ధంగా నడుచుకోవడం మొదలు పెడితే ఈ పాపమంతా పోతుంది. నెగిటివ్ ఎనర్జీ పోవడం అంటే అది. ఇంట్లో నుండి బయటికి వెళ్తే ఎవరికైనా ఉపయోగపడాలి, నలుగురికి మంచి చేయలేకపోయినా సరే మంచి మాటలు మాట్లాడాలి, చల్లగా పలకరించాలి, ఎవరిని చూసినా కూడా చిరునవ్వుతోటి పలకరించాలి, అందరూ క్షేమం అడగాలి, అందరూ బాగుండాలని కోరుకోవాలి, ఎవరైనా బాగుంటే మనం చూసి సంతోషించాలి. ఆ విధంగా తిరిగి గడపలో కాలు పెట్టాలి, తిరిగి ఇంట్లోకి రావాలి. ఏం చేస్తున్నాం? పుణ్యాన్ని తీసుకొస్తున్నాం ఇంట్లోకి, పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తున్నాం. బయటికి వెళ్ళి 10 మందిని ఏడిపించి, 10 మంది మీద దోషాలు చెప్పి, 10 మంది చెడిపోవాలని కోరుకొని, ఎవరు సుఖంగా ఉన్నా చూడకుండా కళలో నిప్పులు పోసుకొని తిరిగి ఇంట్లోకి వస్తే పాపమే ఇంట్లోకి వస్తుంది. 10 మంది బాగుండాలని కోరుకొని, అందరి క్షేమం కోరుకొని, ఎవరైనా ఆనందంగా ఉండే వాళ్ళని చూస్తే మనము ఆనందించి, ఎవరైనా సుఖపడుతుంటే చూసి మనం సంతోషించి వాళ్ళు ఎప్పుడూ అలాగే సుఖంగా ఉండాలని కోరుకొని, ఎవరైనా దుఃఖంతో ఉంటే చూసి వీళ్ళు బాగుంటే బాగుండు, వీళ్ళు చల్లగా ఉంటే బాగుండు అనేసి పరమాత్మను ప్రార్థించి ఈ విధమైన భావజాలంతో ఇలాంటి యాక్టివిటీస్ చేసి ఇంట్లోకి వస్తే పుణ్యము తెచ్చుకుంటున్నాం, పాజిటివ్ ఎనర్జీని తెచ్చుకుంటున్నాం. కాబట్టి మార్చుకోవాల్సింది మన మనస్సు, మన బుద్ధి, మన ఆలోచనలు పాపము చేయకుండా ఉండడము. అదండి పాజిటివ్ ఎనర్జీ, నెగటివ్ ఎనర్జీ అంటే చక్కగా మీకు అర్థమైందని భావిస్తున్నాను. ఇప్పుడు చెప్పండి, నీళ్ళల్లో రాక్ సాల్ట్ వేయడము, మనీ ప్లాంట్ పెంచడము, తాబేలు బొమ్మ పెట్టడము, ఇంకేదో కర్పూరాలు పెట్టించడము, ధూపాలు వేయడము చేస్తే నెగటివ్ ఎనర్జీ పోతుందా? అవన్నీ కూడా మంచిదే, శుభ్రత కోసము, చెట్లు పెంచుకుంటే ఆక్సిజన్ కోసము, ధూపం వేసుకుంటే పవిత్రంగా మంచి సుగంధం వస్తుంది, మన మనసు ఉల్లాసంగా ఉంటుంది, వీటి కోసం మంచి విషయాలు. కానీ నెగటివ్ ఎనర్జీ పోతుందని చెప్పకండి, ఆ పాపం అలా పోయేది కాదు. నీవు ప్రాయశ్చిత్తం చేసుకుంటే తెలుసుకొని పరమాత్మను క్షమాపణ అడిగి పరమాత్మను శరణాగతి చేసి ఇంకెప్పుడు అలా చేయను అని ధర్మ మార్గంలో నడిచిన రోజు నీ పాపం పోతుంది, నెగటివ్ ఎనర్జీ పోతుంది. ఇంకా ఏం చేసినా కూడా పోదు. రోజు పాపాలు చేసి వచ్చి ఇంట్లో దీపం పెట్టినా కూడా నెగటివ్ ఎనర్జీ పోదు. దేవుడు ఏమైనా తెలివి తక్కువ వాడు అనుకుంటున్నారా? పాపాలు చేసి, పిచ్చి పనులు చేసి, పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసి, ఇళ్లలో దీపాలు పెట్టేసి, రకరకాల నివేదనలు పెట్టేసి, గంట కొట్టేసి, ఎంత ధూపము కర్పూర హారతులు వేసేస్తే భగవంతుడు పోన్లేరా, నన్ను తెగ పొగిడేసి నా కోసం ఇంత చేశాడు, ఏదో వాడు చేసిన పాపాలను మన్నించేద్దాం అనుకుంటాడా? అంత తెలివి తక్కువ వాడు కాదు. మనం చేసేలాంటివి పరమాత్ముడికి అవసరం లేదు కూడా. కాబట్టి చేసిన తప్పులైనా పొరపాట్లైనా దిద్దుకొని ధర్మ మార్గమే సరైందని ఎంచుకొని ఆ మార్గంలో నడవాలి. చేసిన తప్పులకి ప్రాయశ్చిత్తము చేసుకోవాలి. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు. పరమాత్మ ముందు పశ్చాత్తాపడాలి, పరమాత్మకు శరణాగతి చేసి ఒక ధర్మంగా బతకడం అలవాటు చేసుకోవాలి. ఎప్పుడు అలవాటు చేసుకున్నాడు 4 దెబ్బలు తగిలిన తర్వాత కానీ మనం దారిలో పడం. వీడు దారిలోకి వస్తాడు అని పాపం పడినప్పుడు ఆ 4 దెబ్బలు కూడా